హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి ఆలు కుర్మా అండి. ఈ ఆలు కుర్మా ఎలాంటి మసాలాలు మిక్సీలో రుబ్బకుండా చిక్కగా ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూసుకుందామండి. ముందుగా అయితే ఆలుని ఉడికించుకోవాలండి. ఆలు ఉడికించినాక మొత్తం పొట్టు తీసేయాలండి. పొట్టు తీసేసినాక స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో అయితే నేను టూ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నానండి. పోపుకైతే ఎండుమిర్చీలు, లవంగం, దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వునైతే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అందులోకి ఆనియన్స్, టూ పచ్చిమిర్చిని అయితే ఇట్లా పొడుగుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ వేసేసి కలుపుకొని అందులోకి గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ని అయితే వేసుకోవాలండి. కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత అందులోకి ఒకటి రెండు స్పూన్లు అయితే పెరుగునైతే యాడ్ చేసుకున్నానండి. ఈ పెరుగు అంతా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి పసుపు, కారం వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి, ఆలూనైతే ఇలా ఒక్క పీస్లో నాలుగు పీసెస్ అని చేసుకున్నానండి. చేసుకొని అందులోకి వేసుకొని కొద్దిసేపు అయితే ఒక టూ మినిట్స్ ఉడకనియాలండి. అవి ఉడికిన తర్వాత కప్పు వాటర్ని అయితే నేను తీసుకుంటున్నానండి. వాటర్ తీసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ అలాగే ఉడకనివ్వాలండి. అందులోకి టేస్ట్కు తగినట్లు సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, గ్రేవీ అయితే చిక్కగా అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఓ టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే అదే అండి, టేస్ట్ టేస్టీ ఆలు కుర్మా అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.